అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 32వ భాగం. అభి నందుకి కలెక్టర్ అవ్వాలంటే తనెలా ఉండాలి, తనని తాను ఎలా మార్చుకోవాలి వివరిస్తాడు. అభి చేసే వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే అక్కడ భోజనాలకి అందరినీ పిలుద్దాము అంటూ నందు సలహా ఇస్తుంది. అభి మాట్లాడకపోయేసరికి, ఏం ఆలోచిస్తున్నారు? ఇలా చేస్తే మీరెలా పండిస్తున్నారో అందరికీ తెలుస్తుంది కదా. అవును నందు, ఇది మంచి ఆలోచనే. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో నేను అంత ఖర్చు పెట్టలేను. అదే ఆలోచిస్తున్నాను. ఎంతవుతుంది చెప్పండి? కూరగాయలు మనం పండించేవే వాడొచ్చు, కానీ మంచి క్యాటరింగ్ వాళ్ళని చూడాలి కదా. వాళ్ళు వండే వంటల రుచి బట్టే మనం పండించే వాటి క్వాలిటీ చూస్తారేమో. అవును, మీరు అక్కడికి వచ్చే వాళ్ళకి కూర్చునే సదుపాయం గురించి ఆలోచించండి. కావలసిన సరుకులు పాత్రలు తెప్పిస్తే వంట పని నేను చూసుకుంటాను. ఇక్కడ సిటీలో పెట్టే వెరైటీలు నాకు రావు, కానీ మా నానమ్మ చేసే వంటలన్నీ నాకొచ్చు, నేను చేసేస్తాను. వచ్చేవాళ్ళు కూడా రొటీన్కి భిన్నంగా ఉండే వంటల్ని ఇష్టపడతారేమో కదా. నందు, తక్కువలో తక్కువ 50 కుటుంబాలనైనా పిలవాలి. అంతమందికి నువ్వొక్కదానివే చేసేస్తావా? హా, చేసేయగలను. అంతగా అవసరమైతే పార్థు సాయం చేస్తాడు. రుచులు ఎలా ఉన్నాయో అమ్మమ్మ చూస్తారు కదా. అభి అంతమందికి తను చేయగలదో లేదో అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. మీరేమీ ఆలోచించకండి. నానమ్మ పెద్దదైపోయిన తర్వాత తన వెనక ఉండి చెప్తుంటే చాలా ఫంక్షన్లకి నేనే మొత్తం వంట చేసేదాన్ని. అందరూ బాగానే ఉన్నాయనేవారు. వంట ఓకే, కాకపోతే అక్కడికి వచ్చే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, సర్వింగ్ చూసుకోవాలి కదా. అవునండి, అది నిజమే అని నందు కూడా ఆలోచనల్లో పడింది. దానికి నేనున్నా కదన్నయ్య అని వీళ్ళ దగ్గరకు వచ్చింది బిందు. ఆ సమయంలో బిందు మాటకి ఉలిక్కిపడి, బాబోయ్ పడుకోలేదా బిందు, భయపెట్టేశావు. లేదన్నయ్య, నువ్విందాక వదినికి పర్సనాలిటీ గురించి క్లాస్ ఇస్తున్నావు కదా, అప్పుడు మెలకు వచ్చేసింది. మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం ఎందుకని తలుపు దగ్గర కూర్చొని మీ మాటలు వింటూ ఉన్నాను అంటూ చొరవగా నందు పక్కకొచ్చి కూర్చుంది బిందు. చిన్ని, అలా మాటలు వింటారా అని చిరుకోపంగా తల మీద తట్టాడు. ఓరేయ్, మీరు మాట్లాడుకుంటుంది హాల్లో, అది గుర్తుంచుకోండి. సరేగాని సర్వింగ్ పనులు చూడ్డానికి నీ ఫ్రెండ్స్ని నా ఫ్రెండ్స్ని పిలుద్దాం. ఇది కూడా బానే ఉంది. సరే, ఎప్పుడు అనేది నేను చెప్తాను, మీరెళ్ళి పడుకోండి. అభి చెప్పగానే చిన్నితో కలిసి గదిలోకి వెళ్ళడానికి కదిలింది నందు. నందు, నీకు తెలియకుండానే నా ఆలోచన అమలు చేయడానికి నువ్వే మార్గం చూపించావు. నువ్వన్నట్టే తోటలో ఈవెంట్ చేద్దాం. ఆ రోజే ఆ అమ్మకి నిన్ను అక్కడ చూపిస్తాను. వెళ్తున్న నందుని చూస్తూ మనసులోనే అనుకున్నాడు అభి. పెద్ద తలభారం తీరినట్టయింది. నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు.
రాత్రి ఆలస్యంగా పడుకోవటంతో ఆలస్యంగా నిద్రలేచాడు అభి. ఆ నిద్రమత్తులోనే ఫ్రెష్ అయ్యి నానమ్మ కాఫీ అని అరిచాడు. సోఫాలో కూర్చొని ఫోన్లో ఏవో మెసేజ్లు చూసుకుంటూ ఉన్నాడు. తన కళ్ళ ముందు కనిపించిన లంగా చూసి నందు తీసుకొచ్చిందనుకొని thank you నందు అంటూ తలెత్తాడు. ఎదురుగా ఉన్న మనిషిని చూసి అవాక్కైపోయాడు. అభి ఎక్స్ప్రెషన్ చూసి ఎలా ఉన్నాను అంటూ కళ్ళెగరేసి అడిగింది బిందు. అరే చిన్ని, ఇది నువ్వేనా? ఏరా ఎందుకలా అడుగుతున్నావు? ఇది వదిన డ్రెస్, నాకెలా ఉందో చెప్పు అని గుండ్రంగా తిరుగుతూ అడిగింది. పర్లేదు అన్నట్టు కళ్ళార్పాడు అభి. వీళ్ళ కొంచెం దూరంలో నిలబడిన నందు చేతికి తాగిన కప్పిచ్చి కాఫీ చాలా బాగుంది నందు అని నవ్వుతూ చెప్పాడు. ఆ మాటకి నందు కళ్ళు మెరిశాయి. ఓరే అన్నయ్య, కాఫీ ఇచ్చింది నేను. ఎలా ఉన్నానో అంటే చెప్పవు గాని వదినికి మాత్రం చెప్తున్నావు. ఇచ్చింది నువ్వే అయినా చేసింది నందునే కదా. అబ్బా, కనీసం నేను ఎలా ఉన్నానో నోటితో చెప్పెళ్ళన్నయ్యా. నువ్వా? నువ్వు ఇన్ని రోజులు నాకు తమ్ముళ్ళ అనిపించేదానివి, ఇప్పుడు కొంచెం చెల్లెల్లా అనిపిస్తున్నావు అని నవ్వుకుంటూ చెప్పాడు. అసలు నిన్ను అని అభి వెంట పడబోయింది. అభి వెంటనే తాతగారి గదిలోకెళ్ళి తలుపేసుకున్నాడు. వాడంటే అన్నాడని కాదు కానీ ఈ బట్టల్లో చక్కగా ఉన్నావు అంటూ మెటికలు విరిచింది జానకమ్మ. అవునా నానమ్మ, అయితే అన్నయ్యతో షాపింగ్కి వెళ్ళి ఇలాంటివి ఇంకా కొనుక్కుంటాను. అప్పుడు వదిన నేను ఇద్దరు షేర్ చేసుకుని వేసుకోవచ్చు. నందు వైపు చూసి నీకు ఓకేనా అని అడిగింది. చెల్లెళ్ళుంటే ఇలాగే ఉండేదేమో అని నందు కూడా చిన్నగా నవ్వుతూ సరే అన్నట్టు తలూపింది. అభి రెడీ అయ్యి ఏంటి అందరూ పనిలేనట్టు ఇక్కడే నిలబడ్డారు అని గదమాయించాడు. ఎందుకు పనిలేదన్నయ్య, ఉంది. నన్ను వదిన్ని షాపింగ్కి తీసుకెళ్ళు. ఎందుకే ఇప్పుడు షాపింగ్, ఇంట్లో ఉన్నవి చాలవా? నానమ్మ, నేను బాలుని కలవడానికి వెళ్తున్నాను, లంచ్ బయటే చేస్తాను, నేను వచ్చాక మేము ఇంటికి బయలుదేరుతాం. అన్నయ్య, బాలు ఒక్కడేనా లేక సారిక కూడానా? ఇద్దరు. ఏ? అనుమానంగా చూశాడు అభి. అదా, మీకు పర్సనల్ విషయాలుంటాయి కదా మాట్లాడుకోవడానికి అనుకుంటా, అందుకే నన్ను వదిన్ని నువ్వు తీసుకెళ్ళటం లేదు కదా. పర్లేదులే, నాకంటే అలా చెప్పించుకోవడం అలవాటు. వదిన నువ్వు కూడా ఇప్పటి నుంచి అలవాటు పడు. నందుని చూస్తూ చిన్నగా కన్ను గీటింది. చిన్నిది నటన అని అర్థమయ్యి చేతులు కట్టుకొని కోపంగా అభి వైపు చూస్తూ నిలబడింది నందు. చిన్ని, షాపింగ్కి తీసుకెళ్ళనన్నానని నన్ను బ్యాడ్ చేస్తావా?
బిందు చెవి మెలితిప్పాడు అభి. అబ్బా అన్నయ్య నొప్పి వదులు, మీరు ముందు చిన్నిని వదలండి అంటూ అభి చేతి నుండి చిన్ని చెవిని తప్పించింది. ఓయ్, నీ మాటలు నేను నమ్మను అని చెప్పకుండా నన్ను ఆపుతావే అని నందుని దబాయించాడు అభి. దాందేముంది, మీరు చేసే పనులే కదా చెప్తుంది, అందులో తన్ననడానికేముంది? ఇలా మాట్లాడేది నందునేనా అని జానకమ్మ ఆశ్చర్యపోతూ చూసింది. నందు, నేను చేసే పనులు అలాంటివా అంటూ గట్టిగా బుగ్గలాగి ఇద్దరూ ఒకరినొకళ్ళు వెనకేసుకుంది చాలు గాని బయలుదేరండి వెళ్దాం. వాళ్ళిద్దరినీ శరత్ మాల్కి రమ్మంటాను, మీరిద్దరూ అక్కడ షాపింగ్ చేసుకోండి, నేను వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటాను. ముగ్గురూ కలిసి షాపింగ్ మాల్కి వెళ్లారు. వీళ్ళు వెళ్ళేసరికి ఎంట్రన్స్లో బాలు సారిక ఎదురు చూస్తూ ఉన్నారు. జేబులో ఉన్న క్రెడిట్ కార్డు తీసి చిన్ని చేతికి ఇవ్వబోయాడు అభి. అన్నయ్య, నాన్న కార్డు నా దగ్గర ఉందిలే, నీదక్కర్లేదు. సరే నందు, నువ్వు కార్డు తీసుకో. అన్నయ్య, ఎందుకు నీ కార్డు, నా దగ్గరున్న దాంతోనే ఇద్దరం కొనుక్కుంటాం. ఆ మాటకు అభి కోపంగా చూశాడు. ఇంకా మాట్లాడలేదు చిన్ని. నాకేమీ అవసరం లేదులేండి, కార్డు మీ దగ్గరే ఉంచుకోండి చిన్నగా చెప్పింది నందు. ఇంత దూరం వచ్చాక ఏమీ కొనకుండా ఉంటావా? నీకు నచ్చింది కొనుక్కో. మీ ఇద్దరి పని అవ్వగానే ఫుడ్ కోర్టుకు వచ్చేయండి, లంచ్ చేసి ఇంటికి వెళ్దాం. వాళ్ళిద్దరికీ చెప్పి బాలు సారికాతో కలిసి ఫుడ్ కోర్టు వైపు వెళ్ళాడు అభి. అభి, నీకు నందిత అంటే చాలా ఇష్టం కదా, చాలా కేరింగ్గా కూడా చూసుకుంటావు. అంతలా చూసుకునే బావ దొరకడం నందిత అదృష్టం మనస్ఫూర్తిగా మెచ్చుకుంది సారిక. నేను తన్ని అలాగే చూసుకోవాలి సారిక, ఎందుకంటే నేను తనకి బావనే కాదు హస్బెండ్ని కూడా అని నవ్వేశాడు. ఇక ఆపులే అభి, ఎప్పుడు జోకులేస్తూనే ఉంటావు అని మాట కొట్టి పడేసింది సారిక. ఆ తరువాత వాళ్ళకి చిన్న చిన్న పనుల గురించి మాట్లాడుకున్నారు. చేతులూపుకుంటూ ఇంటికొచ్చిన మనవరాలని చూసి, ఏంటే ఏమైంది, ఏమీ కొనుక్కోకుండా వచ్చారు అని అడిగింది జానకమ్మ. నానమ్మ, నేనేది పెట్టి చూపించినా వదిన బాగానే ఉంది అంది. వదిన ఏం ట్రై చేసినా నాకు బాగానే అనిపించింది. కానీ అన్నీ బాగుండేసరికి ఇద్దరికి ఏం తీసుకోవాలో అర్థం కాక వచ్చేసాం. ఇంత అయోమయాలేంటే మీరు, నా కన్నని చూడండి, చిటికలో సెలెక్ట్ చేస్తాడు. చిన్ని, ఇంకా బయలుదేరుదాం, అమ్మ ఫోన్ల మీద ఫోన్లు చేస్తూనే ఉంది అంటూ వచ్చాడు అభి. అభి బిందు బయలుదేరారు. వాళ్లతో పాటు గేటు వరకు వచ్చారు నందు నానమ్మ. వదినా, ఇప్పుడు వెళ్తున్నానని దిగులు పడకు, రేపటి నుండి కాలేజీకి వెళ్తూ ఇటొస్తాను, మనిద్దరం కలిసి నా బండి మీద వెళ్దాం సరేనా అని హత్తుకుంటూ చెప్పి వెళ్ళింది చిన్ని. ఈసారి నందు ఇదివరకున్నంత దిగులుగా లేదు. చిన్ని రాక నందులో మంచి మార్పే తీసుకొచ్చింది అని మనసులోనే అనుకున్నాడు.
కోచింగ్కి దింపాలని మీరు పనులాపుకుని రాకండి, నేను బస్సులో వెళ్ళిపోతాను చెప్పింది నందు. ఎందుకొదినా, నేనెలాగో ఆ టైంకి కాలేజీ బయటే తిరుగుతాను కదా, నేను కోచింగ్ దగ్గరికి నేను దింపేస్తాలే భరోసా ఇచ్చింది చిన్ని. మరి ఇంటికొచ్చేటప్పుడు అడిగాడు అభి. కుదిరితే అజయ్తో కలిసి రమ్మంటారా అని చిన్నగా అడిగింది. అభి ఆ మాటకి చాలా ఆశ్చర్యపోయాడు. అంటున్నది నిజమా కాదా అన్నది 2-3 సార్లు నందు మొహాన్నే చూశాడు. నందు మళ్ళీ అడిగింది. నందు తల మీద ప్రేమగా తడిమి, సరే నాకు కుదిరితే నేనే వస్తాను, లేకపోతే తనతో వచ్చేసే, సరేనా? సరే అంటూ తలూపింది నందు. తన మాటలు నందులో మంచి మార్పు తీసుకురావాలని మనసులో బలంగా కోరుకుంటూ అక్కడి నుండి నిష్క్రమించాడు అభి. ఆ తర్వాత రోజుల్లో అభి కోరుకున్నట్టే నందు జీవితంలో చాలా మార్పులే వచ్చాయి. తన అభిప్రాయాన్ని ధైర్యంగా చెప్పడం మొదలుపెట్టింది. చిన్నీకి జిగిరి దోస్త్ అయిపోయింది. అలాగే అజయ్తో కూడా జట్టు కట్టింది. ఇద్దరూ కలిసి చదువుకోవటం మొదలుపెట్టారు. అలా 6 వారాలు గడిచాయి. కాలేజీలో లాస్ట్ పీరియడ్ అవగానే నందుని కలవాలని ఆమె క్లాస్ రూమ్ దగ్గరకు వచ్చాడు పార్థు. ఎప్పుడూ లేనిది పార్థు తన కోసం తరగతి గది ముందు నిలబడ్డంతో, ఏమైంది పార్థు అని అడుగుతూ ఎదురొచ్చింది నందు. ఏమీ లేదక్కా, నిన్న ఫంక్షన్ అయ్యాక బావని మళ్ళీ కలవలేదు. నిన్ను తీసుకెళ్లడానికి వస్తాడేమో కదా, ఒక్కసారి కలుద్దామని. ఈరోజు రారనుకుంటా పార్థు, పొద్దున్న ఆయన రాలేదు, చిన్ని కూడా రాలేదు. ఆయనకి ఫోన్ చేస్తుంటే కనెక్ట్ అవడం లేదు, కొంచెం దిగాలుగా చెప్పింది నందు. ఆ బావ వాళ్ళమ్మగారితో నిన్న మాట్లాడారు కదా, విషయం ఏంటో వివరంగా తెలుస్తుందని నేనెదురు చూస్తున్నాను. ఈలోపు బావ ఫోన్ కలవకపోవడం ఏంటి తనలో తనే అనుకుంటూ, ఆ అక్క బిందుకి చేయకపోయావా? చిన్నికి కూడా చాలాసార్లు చేశాను పార్థు, తను కూడా లిఫ్ట్ చేయలేదు. ఆయనకి రావడం కుదరకపోతే ముందే చెప్తారు, కనీసం మెసేజ్ అయినా పెడతారు. నిన్న మన పొలం నుండి వచ్చేశాక ఇప్పటి వరకు ఎటువంటి ఫోను లేదు. ఆయన బాగానే ఉండుంటారు కదా? నందు గొంతులో ఆమె భయం అర్థమై, బావ బానే ఉండుంటారక్క, అనుకోకుండా ఏమైనా పని తగిలిందేమో పార్థు సర్ది చెప్పాడు. ఉదయం అమ్మమ్మ కూడా ఇలాగే చెప్పి కాలేజీకి పంపించారు. అక్క నువ్వేం కంగారు పడకు, ఈ బిందు ఎవరితోనో వాగుతూ ఫోన్ చూసుకుని ఉండదు. ముందా ఫోన్ ఇవ్వు, ఒకసారి చేసి చూద్దాము. ముందు అభికే చేశాడు, నెంబర్ కలవలేదు. బిందుకి ఫోన్ చేశాడు, రింగ్ అవుతున్నా సరే ఎవరూ ఎత్తకపోవడంతో మళ్ళీ మళ్ళీ కాల్ చేశాడు. 5-6 సార్లు చేశాక, హలో వదినా అని ఏడుస్తూ పలికింది బిందు. స్పీకర్లో బిందు గొంతు వినపడగానే పార్థు చేతిలో నుండి ఫోన్ తీసుకుంది నందు. చిన్ని, చిన్ని, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నా? వదినా, అన్నయ్యకి. చిన్ని, అభికి ఏమైంది? నాకు భయం వేస్తుంది. అన్నయ్యకి రాత్రి యాక్సిడెంట్ అయింది. ఇంకా స్పృహలోకి రాలేదు. ఐసీయూలోనే ఉంచారు. తలకి చాలా పెద్ద గాయమైంది. నందులోని ఏ మూలనో ఉన్న భయం ఇలా నిజమవుతుందని ఊహించలేదు. వణికిపోయింది. చిన్ని, ఏ హాస్పిటల్? వదిన, అపోలో జూబ్లీ హిల్స్. నేను పార్థు వస్తున్నాం అని ఫోన్ పెట్టయిపోయింది. ఆహా, వద్దు వద్దు వదిన, రావద్దు. నాన్న అమ్మకి గట్టిగా చెప్పారు, నానమ్మ వాళ్ళకి అన్నయ్య విషయం చెప్పొద్దని. నువ్వు వస్తే వాళ్ళకి తెలిసిపోతుంది కదా. పైగా అన్నయ్యని చూడడానికి మనల్ని లోపలికి వెళ్ళనివ్వరు. చిన్ని, నేను ఆయన్ని చూడాలి, వస్తున్నా అంతే. బిందు, అక్కని నేను అక్కడికి తీసుకొస్తున్నాను అని తన నిర్ణయం చెప్పి ఫోన్ పెట్టేశాడు పార్థు. పదక్క అంటూ నందుని తీసుకుని ఆసుపత్రికి బయలుదేరాడు. ఆటో అతనికి ఆసుపత్రి అడ్రస్ చెప్పబోతున్న పార్థు నాపి ఇంటి అడ్రస్ చెప్పింది నందు. అక్క, ఇంటికెందుకు? బిందు చెప్పింది విన్నావు కదా? విన్నాను పార్థు, కానీ ముందు ఇంటికే వెళ్దాం, ఎక్కు. నందుతో పాటు ఆటోలో కూర్చున్నాడు పార్థు. అక్క, నువ్వేమీ వాళ్ళ గురించి భయపడక్కర్లేదు. ఈసారి ఎవరైనా ఏమైనా అంటే నేను ఊరుకోను. మనం డైరెక్ట్గా ఆసుపత్రికి వెళ్దాం. ఆవిడ నన్నేమీ అనరు పార్థు, కంగారు పడకు. అర్థం కానట్టు చూశాడు అభి. అవును నిజమే, ఆవిడ నన్నేమి అనరు పార్థు. అనేవాళ్ళైతే నిన్న నన్ను అక్కడే చూసినప్పుడు బాగా తిట్టేవాళ్ళు కదా, ఆవిడలా చేయలేదు. పైగా నా బాగోగులు అడిగి నన్ను పట్టుకొని బాగా ఏడ్చేశారు. నేను ఆవిడతో మాట్లాడబోతుంటే ఆయన నన్ను అక్కడ ఉండొద్దు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోమ్మన్నారు. పార్థు, అమ్మమ్మ తాతయ్య పెద్దవాళ్ళు, విషయం చెప్తే కంగారు పడతారు. ఆ విషయం నాకు తెలుసు, కానీ చెప్పకపోతే చాలా బాధపడతారు. ఆయనంటే అమ్మమ్మకి చాలా గారాబం. ఇలా జరిగిందని తెలిసాక ఆయన చూడకుండా ఆవిడ కూడా ఉండలేరు. ఇంటి దగ్గర ఆటో ఆగగానే ఆటోని పంపించేసి క్యాబ్ బుక్ చేసుకుని ఇంట్లోకి వెళ్ళింది నందు. అమ్మమ్మ అంటూ ఆవిడ్ని హత్తుకొని ఒక్కసారిగా ఏడ్చేసింది. అమ్మమ్మ, చిన్ని చెప్పింది, ఆయనకి యాక్సిడెంట్ అయిందంట, ఆసుపత్రిలో ఉన్నారు, వెళ్ళి చూసొద్దామమ్మమ్మ.
జానకమ్మ చాలా కంగారు పడిపోయింది. భర్త వైపు చూసింది. రాఘవయ్య కూడా కంగారు పడితే నందు జానకమ్మ ఇద్దరూ ఇంకా బెంబేలెత్తిపోతారని కొంచెం కుదురుకొని నిల్చున్నారు. జానకి, ఈ రోజుల్లో చిన్న అనారోగ్యానికి కూడా హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. ఆ ఫంక్షన్ కోసం తిరిగిన వాడు తిరిగినట్టే ఉన్నాడు కదా, నీరసపడుంటాడు. కంగారు పడకు, ముందెళ్ళి వాడిని చూసొద్దాం పదండి. పైకి గంభీరంగా పలికిన వణికిపోతున్న ఆయన చేతులు చూసి ఎదురెళ్ళి ఆయన పట్టుకొని బయటికి తీసుకొచ్చాడు పార్థు. నలుగురు కారులో ఆసుపత్రికి బయలుదేరారు. హాస్పిటల్ వెయిటింగ్ రూంలో కూర్చొని ప్రతి 10 నిమిషాలకి అభి ఉన్న గది ముందు నిలబడి డోరుకున్న గాజద్దాల్లో నుండి కనిపిస్తున్న అభి ముఖం చూస్తూ ఉంది బిందు. ఎర్రబడిన కళ్ళు, రేగిన జుట్టు, నైట్ సూటుతో. ఏడ్చే ఓపిక లేదు. శూన్యంలోకి చూస్తుంది ఆమెని. భార్య మీద తనకొచ్చే కోపాన్ని కూతురు ముందు బహిర్గతం చేయలేక ఒక పక్క అభికి ఏమవుతుందోనన్న టెన్షన్తో నరాలు బద్దలైపోతున్నట్టుంది చక్రధర్ పరిస్థితి. ఇంతలో బిందు ఫోన్ మోగింది. నైట్ ప్యాంట్ జేబులో నుండి దాన్ని తీసే ఓపిక లేక అలాగే వదిలేసింది. అది ఆగకుండా మోగుతూనే ఉంది. చిన్ని, ఎవరో చూడు అని విసుగ్గా చెప్పాడు చక్రధర్. ఫోన్ తీసుకుని డిస్ప్లేలో పేరు చూసింది. కానీ బాధ ఎక్కువైపోయింది. పైకే ఏడ్చేసింది. చక్రధర్ వచ్చి అన్నయ్యకేమీ కాదు అంటూ ఓదార్చాడు. ఇంతలో ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. ఎవరితోనైనా మాట్లాడితే తేరుకుంటుందని, చిన్ని ఎవరు ఫోన్ చేస్తుంది అడిగాడు చక్రధర్. ఆ నాన్న, అది నా ఫ్రెండ్ నాన్న. సరే, లిఫ్ట్ చేసి మాట్లాడమ్మా. ఫోన్లో నందు గొంతు వినగానే బాధ ఆగలేక ఏడ్చేసింది బిందు. నందు వస్తానని స్థిరంగా చెప్పడంతో వస్తే ఏం జరుగుతుందా అని ఒకవైపు కంగారు పడుతూ, వదిన్ని ఎవరైనా ఏమైనా అంటే ససేమిరా ఊరుకునేదే లేదు అని మనసులో అనుకుంది. చిన్ని ఫోన్ మాట్లాడడానికి పక్కకెళ్ళగానే ఆమని గారి పక్కకెళ్ళి కూర్చొని విసురుగా ఆవిడ గడ్డం పట్టుకుని తన వైపుకి ఆమె ముఖం తిప్పాడు చక్రధర్. నిన్న వాళ్ళని అక్కడ చూసినప్పుడు అనుకున్నాను ఇలాంటిదేదో జరుగుతుందని. నేను వదిలించుకోవాలనుకున్న దరిద్రాల దగ్గరికి పెద్దవాళ్ళు, వాళ్ళకి మటుకు ఇంకెవరున్నారు అని పిల్లల్ని పంపిస్తే ఊరుకున్నాను. వాడు ఇంకో మెట్టు ఎక్కి నాకు చెప్పకుండా వాళ్ళని నిన్న అక్కడికి పిలిచాడు, అందరికీ పరిచయాలు చేశాడు. చూడు ఇప్పుడు ఏమైందో చూడు. ఎప్పుడూ లేనిది ఆ సమయంలో రోడ్డు మీదకి వాడెందుకెళ్ళాడు? ఆగి ఉన్న ఐరన్ ట్రక్ని గుద్దబోయి త్రుటిలో తప్పించుకున్నాడని చెప్తున్నారు పోలీసులు. ఒకవేళ వాడు దాన్ని గుద్దుంటే మనం ఇంకెప్పటికీ వాడిని చూడగలిగే వాళ్ళం కాదు. అది నీకు అర్థమయ్యిందా?
భావరహితంగా చూస్తున్న ఆవిడ్ని చూసి ఇంకా కోపం పెరిగిపోయింది చక్రధర్కి. నీకు అర్థమవుతుందా? ఇంకో గంటలో వాడికి స్పృహ రాకపోతే ఇంకా ఎప్పటికొస్తుందో చెప్పలేమని చేతులెత్తేశారు డాక్టర్లు. ఇదంతా నీ వల్లే, కేవలం నీ వల్లే, నీ బోడి పెత్తనాల వల్ల. ముఖాన్ని కోపంతో గట్టిగా నొక్కేస్తున్నాడు చక్రధర్. తల్లి బుగ్గల్ని నొక్కేస్తున్న తండ్రిని చూసి అవాక్కైనట్టు నిలబడింది బిందు. మేడం అని పిలుస్తున్న నర్సు మాటలకి స్పృహలోకొచ్చింది. చెప్పండి. మీ అన్నయ్యకి స్పృహ వచ్చింది. బ్రెయిన్ స్కాన్ చేశాక రూమ్కి షిఫ్ట్ చేస్తామని చెప్పమన్నారు డాక్టర్ గారు. మీరు అక్కడికి వెళ్ళి ఎదురు చూడండి. ఏంటి, అన్నయ్యకి స్పృహ వచ్చిందా అంటూ నాన్న అంటూ గట్టిగా కేక వేసి పిలిచింది. కూతురు అరుపు వినగానే చేతులు వెనక్కి తీసుకున్నాడు చక్రధర్. తన్నా పరిస్థితిలో చూసి గట్టిగా అరిచిందేమో అని భయపడుతూ, మీ అమ్మని ఏమైనా తాగమని బలవంతం చేస్తున్నాను చిన్ని అని చెప్పాడు. బిందు ఉన్న ఆనందంలో చూసింది మర్చిపోయింది. ఆయన మాట నిజమనుకొని, అన్నయ్యకి స్పృహ వచ్చిందంట నాన్న, రూంలోకి మారుస్తారని చెప్పింది నర్సు. పదండి మనం అక్కడికి వెళ్దాము. బిందు మాట వినగానే తపస్సు నుండి బయటకొచ్చిన యోగినిలా నిశ్శబ్దంగా లేచి వాళ్ళ వెనక అడుగులు వేసింది ఆమని. అభిని రూంలోకి షిఫ్ట్ చేశారు. మీ పేరు? డాక్టర్ ప్రశ్నకి కాసేపు అయోమయంగా ఆలోచించాడు అభి. అభి, అభిరామ్ అని నిర్లిప్తంగా సమాధానమిచ్చాడు. మీ ఫాదర్ పేరు? అభి తలకి కొంచెం పెద్దగానే దెబ్బ తగిలింది. చాలా నొప్పిగా అనిపిస్తుండటంతో తల పట్టుకున్నాడు. అన్నీ గుర్తున్నాయో లేదోనని అడుగుతున్నాను, కొంచెం గుర్తు చేసుకొని చెప్పండి మీ ఫాదర్ పేరు? ఆ మాట వినగానే అభి ముఖం కోపంతో జేవురించింది. సరే, మీ ఫాదర్ పేరు గుర్తు రాకపోతే వదిలేయండి. మదర్ పేరు గుర్తుందా? గుర్తుంది, ఆమని. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.